Audio Jungle. Audio Jungle.
ఈరోజు Telangana లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుండి అందరి హక్కులను కూడా హరిస్తున్న పరిస్థితి ఉన్నది. ఏదైతే సోషల్ మీడియాలో ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే కూడా దాని మీద నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి అక్రమంగా అరెస్టులు చేస్తున్న పరిస్థితి ఉంది. అదే విధంగా దాడులు చేస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని అంతా కూడా ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రజాస్వామ్యంలో విమర్శించే హక్కు కానీ, లేక పొగిడే హక్కు కానీ, లేకుంటే అడ్వైజ్ చేయడం కానీ, ఎక్కడైనా సలహాలు ఇవ్వడం కానీ దాన్ని అందరికి కూడా ఉన్న హక్కు. ఈరోజు మనం చూస్తే కిషన్ గారిని, కిషన్కు గారిని, అదేవిధంగా అంతకుముందు శంకర్ గారిని అక్రమంగా అరెస్టు చేయడం జరిగిందో ప్రభుత్వ యొక్క దాడి ఏదైతే కనిపిస్తా ఉన్నది. ఇప్పటికి కూడా నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా, ఏ పరిస్థితి లోపల కూడా అరెస్ట్ చేసిన కిషన్ కును ఎంబడే బేషరతుగా వదిలేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రజాస్వామ్యంలో పోలీస్ దాడులకు కానీ లేకుంటే ఫిజికల్ దాడులకు కానీ ఎక్కడ కూడా స్థానం లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎంతో మేధావులు ఈ Telangana కొరకు ప్రాణ త్యాగాలు చేసి వాళ్ళ ఆస్తులు పోగొట్టుకొని ఈ Telangana లో పూర్తి స్థాయి ప్రజాస్వామ్యం ఉండాలని తెచ్చుకున్న Telangana లోపల ఈ విధమైన పరిస్థితులు జరగడం సముచితం కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. బేషరతుగా ఆయనను రిలీజ్ చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. జై Telangana, జై కేసీఆర్.